ఆటో డ్రైవర్లకు, కార్మికులకు సత్కరించిన సంకల్ప సొసైటీ సభ్యులు. సంకల్ప సొసైటీ ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్లకు మరియు కార్మికులకు సత్కరించారు. ఈ కార్యక్రమంలో సంకల్ప సొసైటీ సభ్యులు, సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, May Day, May Day, May Day, May Day. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. May Day, May Day, May Day, May Day, May Day, May Day. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. May Day, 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 May Day. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. పుంగనూరులో సంకల్ప సొసైటీ ఆధ్వర్యంలో, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ఈ మేడేని జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే కార్మికుల దినోత్సవం అనేది దేశంలోనే చాలా పకడ్బందీగా చేసే ఉద్యమాల్లో ఇది ఒక భాగము. ఎందుకంటే ఈరోజు కార్మికులు లేనిదే దేశంలో ఏ పని జరగదు. ఏ పని చేయాలన్నా కార్మికుడు చాలా అవసరం. అలాంటి కార్మికులు గుర్తించి ఈ రోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఎన్నో పథకాలు ప్రవేశపెట్టున్నాయి. ఈ ఇప్పుడు రాబోయే కాలంలో ఈ కొత్త ప్రభుత్వం కూడా కార్మికులకు కర్షకుల్ని గుర్తించి వాళ్ళకు రావాల్సిన పథకాలని అందిస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే కార్మికులు ఈ రోజు చెమటోడ్చి కష్టపడి పనిచేసి ఈ రోజు వాళ్ళ ఫ్యామిలీని పోషించుకునే పరిస్థితి ఉన్నది. ఇలాంటి తరుణంలో ఇలాంటి కార్మికులను సన్మానించుకోవడం మాకు చాలా సంతోషకరం. కార్మికుల ఐక్యత.
ఈరోజు కార్మికుల దినం కాబట్టి కార్మికులు చేసిన వారు చేసే సేవ, వారు కష్టపడే తత్వాన్ని చూసి ఈరోజు మేము ఈ యొక్క సొసైటీ తరఫున వాళ్ళకి సన్మానం చేయడం జరిగింది. వారు పొద్దున్నే లేచి సాయంత్రం వరకు కష్టపడి ఇంటికి తీసుకుని పోయి వాళ్ళ పిల్లల్ని చదివిస్తూ వాళ్ళు పడే బాధల్ని ఈరోజు మనం గుర్తిస్తున్నాము. ప్రతి ఒక్కరూ దీన్ని గుర్తించి వాళ్ళ సేవల్ని గుర్తించి మనం అభినందించాలి. మనం నూరు రూపాయలు వాళ్ళు అడిగితే యాభై రూపాయలు చేసుకోమని అడుగుతారు, కానీ వాళ్ళు పడే బాధల్ని చూసే వాళ్ళు అడుగుతారు ఆ డబ్బులు కూడా. కాబట్టి దయచేసి మీరు వాళ్ళు అడిగిన చోట వాళ్ళు ఎంత అడుగుతారో అంత ఇస్తే బాగుంటుందని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాను. వాళ్ళకి సన్మానం చేసిన దానికి వాళ్ళు వచ్చి ఇక్కడ సన్మానం చేసుకున్న కూడా మా సొసైటీ తరపున, సంకల్ప సొసైటీ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మే డేను ఘనంగా నిర్వహించిన టిడిపి నాయకుడు మధుసూదన్ రాయల్. పుంగనూరు స్థానిక ముడేప్ప సర్కల్ నందు టిడిపి నాయకుడు మధుసూదన్ రాయల్ ఆధ్వర్యంలో మేడేను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆటో డ్రైవర్లు, లారీ డ్రైవర్లు, కార్మికులు పాల్గొన్నారు.
ఈరోజు మేడే ప్రపంచవ్యాప్తంగా కార్మికుల దినోత్సవం. ఈ మేడే అనేది వారి యొక్క పోరాటానికి స్ఫూర్తి అన్నమాట. ఇది ఒక ప్రతి ప్రతిష్టాత్మకంగా ప్రపంచవ్యాప్తంగా కార్మికుల యొక్క ఐక్యతను కాపాడగలిగే రోజు అన్నమాట. ఈ రోజు మన పుంగనూరు పట్టణంలో చూసుకుంటే అనేక మంది కార్మికులు జీవనోపాధిపై ఆధారపడి బతుకుతున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ చింతపండు పరిశ్రమ అనేది చాలా గొప్పది. ప్రతి ఒక్క కుటుంబం నుంచి కూడా చింతపండు కొట్టే వాళ్ళు కానీ, అదేవిధంగా ఏసీ గోడౌన్లో పనిచేసే వాళ్ళు కానీ, అదేవిధంగా ఈ ఆటో కార్మికులను అయితేనేమి సుమారు మన పుంగనూరు పట్టణంలో నలభై నుంచి నలభై ఐదు శాతం ఈ కార్మికుల పరంగా జీవనం సాగిస్తున్నారు. వీరందరికీ కూడా కార్మికుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మేము పుంగనూరు పట్టణంలో ముడెప్ప సర్కిల్ నందు కార్మికులతో సమావేశమై వారి యొక్క సాధక బాధలు తెలుసుకోవడం జరుగుతా ఉంది. దీన్ని మన తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి అయిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకువెళ్ళి వీళ్లకు ఏదైనా మెరుగైన సంక్షేమాలు అనేటివి ఏమైనా కావాలంటే వీటిని మేము క్లుప్తంగా కూడా వివరించి ఆయన దృష్టికి తీసుకుపోగలమని తెలియజేసుకుంటున్నాము. జై కార్మికులు, జై జై కార్మికులు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత,
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత,
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.